నమస్తే, welcome to T V triple nine news. T V triple nine news కి స్వాగతం. ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమం పాల్గొన్న ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి. ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జాతీయ పతాకావిష్కరణ చేశారు.
స్వతంత్ర భారత్ మాతా కీ
మాతరం మాతరం
వందే మాతరం,
మాతరం మాతరం
వందే మాతరం.
జై జవాన్, జై జవాన్,
జై కిసాన్, జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
రా ఉదయ్ రా.
మొక్కలు ఉన్నాయండి, మొక్కలు దూరం నుంచి.
జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ
ఉదయం కొంచెం వెనక ఉదయం.
కొడుకుల కొడుకు అర్థమైతే స్వాతంత్రం.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
కొంచెం అటు
దూరం ఉండండి.
ఉన్నాయి కానీ
గార్డ్ సావధాన్.
ఇగే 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 సరిపోతుంది. డౌట్ వచ్చింది అంత గట్టి పోయేటప్పుడు డౌట్
सल्यूट।
बोलो स्वतंत्र भारत माता की।
జై జవాన్, జై జవాన్.
చిన్ని చూడు అన్న అన్న అన్న
అరే రాకేష్, ఇంకా తీసుకురా లోపలికి వెళ్ళి.
నువ్వు కూడా సీనియర్ అన్న, గోపకే కొంత ఫోటో గమ్మత్తది.
రైతు నాయకుడు వచ్చిండు, ఇస్తే మంచిది. అది
ఇటు చూడన్న, ఉదయన ఉదయన.
ఆ- ఆ- ఆ పా- ఆ పాపకి
వాళ్ళ శుభాకాంక్షలతో పాటు ఈ స్వాతంత్రం రావటానికి వందల సంవత్సరాలు లక్షలాది వీరులు వాళ్ళ కుటుంబాలను వదిలి, వాళ్ళ ఆస్తులను వదిలి ప్రాణాలు కోల్పోయి, చిన్న ఉదాహరణ అండమాన్ జైలు, వేలాది మంది యువకులు భారతదేశం నలుమూల వైపు నుంచి బ్రిటిష్ దుర్మార్గమైన పాలకులు అంటే వీర సావర్కర్ లాంటి వీరులందరూ తీసుకెళ్ళి స్వతంత్ర కాంక్షని నిర్బంధించాలని వేలాది మంది వీరులు, అసలు వాళ్ళు ఎవరో ఎక్కడో తెలియకుండానే చనిపోయారు ఈ స్వాతంత్రం గురించి.
ఫేస్ కట్ అవుతుంది.
అట్లాంటి చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఇప్పటి తరము మర్చిపోతున్నారు. స్వాతంత్రం ఎట్లా వచ్చిందని ఎవరికి అర్థం కావట్లేదు. సెల్ ఫోన్ల మాయాజాలంలో రకరకాల ఈ దేశంలో దేశభక్తి లేనోళ్ళు నాయకత్వాలు వహిస్తున్నారు రాజకీయ పార్టీలు. చైనా పోయి ఒకటి మాట్లాడతారు, అమెరికా పోయి ఒకటి మాట్లాడతారు. అమెరికా చైనాలు అవి మన శత్రు దేశాల మిత్ర దేశాలు పక్కన పెడితే మన దేశాన్ని గౌరవించడం నేర్చుకోవాలని ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలందరికీ చెప్తున్నారు. మీరు అనుకుంటున్నట్లు మొన్న మొన్న పుట్టి మొన్న ఓటొచ్చి నోటికొచ్చినట్లు మాట్లాడడం కాదు ఇప్పుడు నాయకులు. దీనికి కోట్లాది మంది ప్రజలు త్యాగాలు చేసిన స్వాతంత్రం. ఈ స్వాతంత్రం ఇట్లనే ఉండాలా, నిలవాలా, మనం ఎల్లకాలం ఈ స్వేచ్ఛవాయువులు పీల్చాలంటే ఇప్పుడున్న యువత దయచేసి ఈ దుర్మార్గమైన నాయకత్వాన్ని తరిమికొట్టి ఎవడైతే దేశద్రోహులాగా మాట్లాడుతున్నారో దేశానికి వ్యతిరేకంగా ఎవడైనా సరే వాడిని ఏం చేస్తారో యువకులు నిర్ణయించుకోవాలి. అప్పట్లో మన స్వాతంత్ర వీరులు ఏం చేసిండ్రు స్వాతంత్రం గురించి, వాళ్ళని కూడా అదే సమాధానం చెప్తే నా కొడుకులు మాటలు సమాధానంగా ఉంటారు. ఎవడైనా సరే ఈ దేశం అన్నం తిన్నవాడు, ఈ దేశం గాలి పీల్చినవాడు దేశభక్తుడై ఉండాలి. దేశద్రోహ మాటలు ఎవ్వడు మాట్లాడినా వదిలేదు లేదు దేశం. ఏమనుకుంటున్నారా మీరు? ఈ దేశం అంటే ఊరికే నచ్చింది అనుకుంటున్నారా? అదేదో జైలు నుండి కొన్ని నవలు రాసుకున్నోడికి, లేకపోతే అహింస అనుకున్న నాలుగు మాటలు చెప్పిన కాదు. వేలాది మంది కాదు, లక్షలాది మంది త్యాగాలు చేసిన, ఇది రక్త తర్పణం చేసిన నేల. కాబట్టి ఇప్పుడున్న భారతదేశంలో ఉన్న యువతరానికి మొత్తం చెప్తున్నా, ఇది మీ భవిష్యత్తు భారతదేశం. ఈ కుహాన రాజకీయవాదులు ఎవరైతే రాజకీయ నాయకులు ఈ దేశ వ్యతిరేకంగా మాట్లాడి ఎవడైనా సరే ఎక్కడనక్కనే ఖండించండి. వీళ్ళైతే కాళ్ళు చేతులు ఇరుగొట్టండి. బోలో భారత్ మాతాకి.